ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వరంగల్ మేత్రాసనం ఫాతిమా నగర్ పాస్టరల్ సెంటర్ డైరెక్టర్గా పనిచేస్తున్న ఫాదర్ తాటికొండ జోసెఫ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ తెలంగాణ మాదిగ జర్నలిస్ట్ ఫోరం జిల్లా అధ్యక్షులు సందేల రాజు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న క్యాథలిక్ ప్రీస్ట్ ఫాదర్ తాటికొండ జోసెఫ్ గారు, వరంగల్ మేత్రాసనం ఫాతిమా నగర్ పాస్టర్ సెంటర్ డైరెక్టర్. వీరు ప్రభు పరిచర్యలో ఉంటూ కొనసాగుతూ ఉన్నారు. ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఇలాంటి పుట్టినరోజులు వీరు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ మా తరపున, మా ఛానల్ తరపున ఫాదర్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. Wish you many many happy returns of the day, Father. ఇలాంటి పుట్టినరోజులు మీరు ఎన్నో జరుపుకొని ఇంకా ప్రభు సేవలో కొనసాగుతూ ప్రభు యొక్క ప్రబోధం ఎల్లవేళలా ప్రజలకందరికీ అందిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరినీ విశ్వాస పథంలో నడపాలని కోరుకుంటూ మీకు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. Thank you.
Thank you, thank you very much for wishing.
Continue.
ప్రేక్షకులందరికీ కూడా వందనాలు.